నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో ఒక భారతీయుడు పది లక్షల డాలర్లు గెలుచుకున్నాడు. వివరాల్లోకి వెళితే, దుబాయ్లో ఉన్న ఒక భారతీయ ప్రవాసుడు ఐదు వందల ఇరవై రెండు సిరీస్లో ticket number double two four టూతో వన్ మిలియన్ డాలర్లు గెలుచుకున్నాడు. సదరు భారతీయ banker Dubai duty free millennium millionaire డ్రాలో తాజా డాలర్ మిలీనియర్ అయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి యుఏఈ, ఒమన్ మధ్య నివసిస్తూ ఉన్న అతుల్ రావుకు ఈ విజయం ఇప్పటికీ నమ్మశక్యంగా అనిపిస్తూ ఉంది. నాకు ఫోన్ వచ్చినప్పుడు ఎవరో నన్ను చిలిపిగా ఆట పట్టిస్తూ ఉన్నారని అనుకున్నాను. ఈ రోజుల్లో చాలా మాకు స్పామ్ ఈమెయిల్ మరియు మెసేజ్లు వస్తూ ఉన్నాయి, నమ్మడం కష్టంగా ఉంది అని ఒక బ్యాంకులో పనిచేస్తూ ఉన్న రావు గారు తెలిపారు. ముంబైలో జన్మించిన రావు గారు తన పుట్టినరోజున దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ద్వారా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు తన అదృష్ట టికెట్ను కొనుగోలు చేశాడు. అతను తన స్నేహితుడి వివాహం కోసం బాలీకి విమానంలో వెళుతూ ఉండగా తన అదృష్టం పరీక్షించుకొని టికెట్లు కొన్నట్లు తెలిపాడు. గెలిచిన మొత్తంలో కొంత భాగాన్ని దాతృత్వానికి, తెలివైన పెట్టుబడుల కోసం కొంత ఆస్తిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తూ ఉన్నట్లు అతుల్ రావు గారు తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ మన భారతీయులు దుబాయ్ డ్యూటీ ఫ్రీ మరియు అబుదాబి బిగ్ టికెట్లో పాల్గొని కోటీశ్వర్లు అవుతూ ఉండడం చాలా సంతోషకరం. అతుల్ రావుకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.